హాయ్ గైస్, నమస్తే అండి. Welcome back to our channel Explore with Veda. So guys, 5 litres Pigeon premium క్వాలిటీలో కుక్కర్ అనమాట ఇది. సో బాడీ వచ్చేసి మనకు మేడం మెటల్ ఇది, మెటల్ బాడీతో చాలా అంటే చాలా బాగుంది.
మెటలే మేడం.
సో ఏంటబ్బా శారీస్ షాప్లో కనిపిస్తుంది బ్యాక్గ్రౌండ్ అంతా ఈ కుక్కర్ పట్టుకున్నారు ఏంటి వేద గారు అనుకోవద్దు. సో మీకు చెప్పాను కదా లాస్ట్ వీడియోలో కూడా, కిన్నెరా శారీస్లో మనకు ఫస్ట్ ఒక 1 year finish చేసుకున్న సందర్భంగా మన కస్టమర్స్కి శ్రేయోభిలాషులందరికీ కూడా బిల్ చేసి 10,000 రూపీస్ పైన బిల్ చేసిన ప్రతి కస్టమర్కి కూడా ఈ విధంగా 5 లీటర్స్ కుక్కర్ అయితే బహుమతిగా ఉంటుంది. అందరికీ కాదండి, లక్కీ డ్రా అయితే ఉంటుంది అన్నట్లు. ఇంకా వారానికి ఒక్కసారి లక్కీ డ్రా అయితే తీస్తారు. సో అందులో విన్ అయిన వాళ్ళకి ఈ విధంగా 5 లీటర్స్ కుక్కర్ అయితే బహుమతిగా లభిస్తుందండి. సో ఈ రోజు ఇంకొకటి ఏంటంటే, లాస్ట్ టైం మనము ఫ్యాన్సీలో చూసాం కదా అన్నీ కూడా, అండ్ ఇప్పుడు మన కుప్పడం పట్టు, మంగళగిరి పట్టు అండ్ బ్రైడల్ కలెక్షన్ అన్నీ చూద్దామండి. పట్టు శారీస్ చూద్దాం ఈ వీడియోలో, ఓకేనా? 3 వీక్స్ అంటే మార్చ్ ఎండింగ్ వరకు కూడా మీకు లక్కీ డ్రా నడుస్తుంది, వారానికి ఒకటి నడుస్తుంది. సో పార్టిసిపేట్ చేయండి. లైక్ ఎలాగో పెళ్ళిళ్ళ సీజన్, రంజాన్కి ఎలాగో షాపింగ్ చేయాలి మనము. సో మీకు నచ్చిన కలెక్షన్ తీసుకెళ్లడంతో పాటు అలాగా మీ లక్ను పరీక్షించుకొని అలా ఒక లక్కీ డ్రాలో ఒక మీ చీటీ అనేది, లైక్ మీ నేమ్ పైన రాసిన చీటీ అనేది వేసి వెళ్ళిపోండి. లక్కీగా అది వచ్చిందనుకోండి, హ్యాపీగా దీంట్లో మనం మంచి బిర్యానీ వండుకోవచ్చు రంజాన్కి, అంతే కదా. మంచి బిర్యానీ, లేకపోతే శివరాత్రికి, లేకపోతే ఉగాదికి మంచిగా ఏదైనా చేసుకోవచ్చు, సరేనా?
ఉగాది
సో అయితే ఇవాళ కిన్నెరా శారీస్లో అయితే ఉన్నాను, మీకు అర్థమైపోయి ఉంటుంది. కుప్పడం, మంగళగిరి, అలాగే మనకు బ్రైడల్ శారీస్ చూస్తున్నాము. సో కమలానగర్లో అయితే ఉంటుంది షాపు, మైత్రి హాస్పిటల్ అండ్ ఓవీఆర్కి కొంచెం ముందుకు వస్తే తెలుస్తుంది అన్నట్లు. ఇంకా చాలా మందికి తెలిసే ఉంటుంది, చాలా ఓల్డ్ అండ్ వీడియోస్ అయితే చేశాము. కొత్తగా ఒకవేళ మీరు రావాలనుకుంటే స్క్రీన్ పై నెంబర్ అయితే ప్రొవైడ్ చేశాను. సో మీకు మైత్రి హాస్పిటల్ లైన్కి వచ్చి ఫోన్ చేసినా కూడా వీళ్ళు మీకు అడ్రస్ ఎలా రావాలి ఏంటి అనేది చెప్తారు, ఓకేనా? ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదామండి. మొత్తం మీకు శారీస్ చూపిస్తాను, ప్రైజెస్ చెప్పేస్తాను. Without any further delay let's get it. Madam, 1 year అయిపోయింది సక్సెస్ఫుల్గా, ఎలా ఉంది 1 year?
మొన్న ఆఫర్లో బాగా నడిచింది మేడం. అసలుకి మీరు చెప్పినారు, కస్టమర్స్ బాగా వచ్చారు.
ఓకే, 40% అయిపోయింది, 40% సేల్ అయిపోయింది ఒక వీక్లో.
అవి 40% ఈరోజు లాస్ట్ డే మేడం.
సరే, సో ఇప్పుడు ఎలాంటి శారీస్ తీసుకొచ్చేసారు మేడం అన్నీ కూడా?
ఇంకా ఇప్పుడు మంగళగిరి మేడం, చాలా మంది అడిగినారు కలర్స్ కాంబినేషన్స్. మంగళగిరిలో ఆల్ వెరైటీస్ వచ్చేసాయి మేడం. కుప్పడం వచ్చేసాయి.
సో మీరు అక్కడికి వెళ్ళి పర్చేజ్ చేసుకొస్తారు, మీరే వెళ్ళి పర్చేజ్ చేస్తారు, ఓకే.
అవును మేడం. అవును మేడం.
ఎందుకంటే చాలామందికి తెలియదు, ఆన్లైన్లో తెప్పించేసుకునేస్తారేమో, కానీ మేడం దగ్గర ప్రతి కలెక్షన్ కూడా హ్యాండ్ పిక్ కలెక్షన్ అయితే ఉంటుంది. సో శ్రమ పడి అక్కడ వరకు వెళ్ళి పిక్ చేసుకొని తీసుకొస్తారనమాట మనందరి కోసము. సో ఎందుకంటే మీరు ఈజీగా ఇక్కడ కూర్చొని మన ఫోన్లో ఆర్డర్ పెట్టేయచ్చు, కాకపోతే క్వాలిటీ చెక్ చేసుకోవడము, అలాగే మీకు హ్యాండ్ పిక్ కలెక్షన్ తీసుకురావడము అయితే చాలా ఇంట్రెస్ట్గా చూపిస్తారని చెప్పొచ్చు దాంట్లో.
ఇక్కడ అనంతపూర్లో మేడం, ఈ మన దగ్గర రేటుకిను మంగళగిరికి బయట షాప్స్లోకి కనీసం అంటే చీర మీద 1000 రూపాయలు 2000 తేడా ఉంది మేడం అసలుకి.
ఖచ్చితంగా ఖచ్చితంగా ఉంటుంది మేడం, ఖచ్చితంగా తేడా ఉంటుంది.
ఎందుకంటే ఒకటి మీరు రీజనబుల్ ప్రైస్ ఇస్తున్నారు స్టార్టింగ్ నుంచి కూడా, ఇంకొకటి మీది ఓల్డ్ బిల్డింగ్ అయిపోయింది మేడం, బిల్డింగ్ ఓన్ అయిపోయింది మీది, కస్టమర్ పైన పడదు అది.
అవును మేడం, అవును. బిల్డింగ్
సో ఇక మెయింటెనెన్స్ కూడా చాలా తక్కువే ఉంటుంది కాబట్టి మనకు, సో అదంతా కూడా కస్టమర్కి బెనిఫిట్ అవుతాయి. సో ఫస్ట్ కలెక్షన్ అనమాట మంగళగిరి పట్టులో చూడండి ఈ విధంగా వెరైటీస్, స్మాల్ సింపుల్ ఒక 2 ఇంచెస్ బార్డర్తో అయితే వచ్చేసింది. ఈ విధంగా ప్లెయిన్ శారీ అయితే వస్తుంది, ఆపోజిట్ కాంబినేషన్. ఇక్కడ చూసుకుంటే ఆపోజిట్ కాంబినేషన్స్ అయితే వస్తాయి. వీటిలో అన్ని కలర్ కాంబినేషన్స్ అండి ఇలా అయితే ఉంటాయి. ఏ రేంజ్ మేడం ఇవన్నీ కూడా?
ఇది 25 వస్తుంది మేడం.
25 వస్తుంది. సో చూడండి గైస్, అన్నీ కూడా ఆపోజిట్ కాంబినేషన్ అనమాట. 2500 రూపీస్ రేంజ్లో కలర్స్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయి మంగళగిరి పట్టు. ఇది స్టార్టింగ్ ప్రైస్ మేడం మంగళగిరిలో?
మంగళగిరిలో ప్లెయిన్గానే ఉన్నాయి మేడం.
బట్ ఇది మనకు 18 నుంచి ఉన్నాయి.
1800 నుంచి ఉన్నాయి మేడం.
బట్ ఇవి అయితే మనకు 25 వస్తాయా?
ఇవి చిన్న బార్డర్ మేడం ఇవి, అందుకని 25 వస్తుంది.
ఓకే.
ఓన్లీ ప్లెయిన్స్గానే ఉన్నాయి మన దగ్గర.
సో ఆపోజిట్ కాకుండా రన్నింగ్ అయితే ఆపోజిటే,
ఆపోజిటే వస్తుంది మేడం ప్లెయిన్స్కి కానీ, కాకపోతే బార్డర్ ఉండదు.
బార్డర్ ఉండదు. ఓకే, బార్డర్ లెస్ అయితే 1800 చేంజ్లో వస్తుంది.
1800
ఓకే చూడండి, మీరు కాంబినేషన్స్ ఒకసారి చూడండి. సో మీకు ఏంటంటే శారీ బాడీ పార్ట్ ఇది వచ్చేసి పళ్ళు అనమాట, అందుకే ఇలా ఓపెన్ చేస్తున్నారండి. పక్కా హ్యాండ్లూమ్ అయితే వస్తుంది, వెయిట్లెస్ పీస్ అనమాట ఇదంతా కూడా. ఇవైతే కలర్ ఆప్షన్ అయితే కలర్స్ ఆల్మోస్ట్ మీకు 10 కలర్స్ అయితే అవైలబిలిటీలో ఉన్నట్లున్నాయి. 2000 రూపీస్, 2500 రూపీస్ అండి.
500.
నెక్స్ట్ కూడా మనకు కుప్పడం ఐటమ్ కూడా ఉందన్నట్లుగా, అది కూడా పక్క హ్యాండ్లూమ్ అయితే వస్తుంది. అవి కూడా చూసేద్దామండి. వీటిలో మంగళగిరిలో ఇంకా వెరైటీస్ ఏమన్నా ఉంటే కూడా చూద్దాము. మంగళగిరిలోనే నెక్స్ట్ ఐటమ్ అండి, ఇది చెక్స్తో వచ్చేస్తుంది మేడం. ఇది ఈ విధంగా శారీ అంతా ఇలా వస్తుంది.
అవును,
సో 4500 రూపీస్ రేంజ్ అండి. ఇది ప్రీమియం వచ్చేస్తుంది ఇంకా కూడా. సో మీకు చూసుకుంటే శారీ అంతా కూడా ఈ విధంగా ఈ బార్డర్ మేడం డిఫరెంట్గా ఉంది, గ్యాప్ బార్డర్.
ఇలా ఉంటుంది గ్యాప్ బార్డర్ మేడం, Checks.
ఇదంతా బార్డర్ వచ్చేసి ఇలా వస్తుంది గ్యాప్.
ఇది రన్నింగ్ ఉంది మేడం, ఇప్పుడు ట్రెండ్ అయింది, gap border trend అయింది.
ఇది gap border madam, gap border. Sari అంతా మనకు బాక్సెస్ వస్తాయా మేడం? ఇదంతా చెక్స్ వచ్చేస్తుంది, పళ్ళు ఆపోజిట్.
అవును మేడం, చెక్స్. ఇది పళ్ళు మేడం, పళ్ళు బ్లౌజ్.
సో ఓకే, వీటిలో కలర్ ఆప్షన్స్ అయితే చాలా డిఫరెంట్గా అయితే ఉన్నాయి, ఒకసారి చూసేసాయండి. సో ఇది చూడండి, మంచి ఆనియన్కి ఈ విధంగా మనకు ఏం మేడం కలర్ కాంబినేషన్, ఇంత పేస్టల్ కలర్ వచ్చేసింది కాంబినేషన్.
కలర్ కాంబినేషన్ బాగుంది, పేస్టల్ కలర్.
చూడండి body part and పళ్ళు వచ్చేసరికి ఇలా వస్తుంది.
ఇలా madam body part అండ్ పళ్ళు.
సో 4000 రూపీస్, 4-5 అండి.
4-5 మేడం.
బా ఇలా లాంగ్ నుంచి చూస్తుంటే మేడం అదే అప్పుడే క్వాలిటీ ఆ జరీ అనేది మెరుస్తూ ఉంది మేడం, బాగా క్వాలిటీ బాగుంది.
క్వాలిటీ బాగుంది, క్వాలిటీ బాగుంది.
రాయల్ బ్లూకి మనకి ఈ విధంగా మెంతినా మేడం, మెంతి colour combination.
మెంతి colour madam.
Wow super. So guys pure అనమాట, ప్యూర్ అంటే ప్యూర్ మంగళగిరి పట్టు శారీస్ అయితే ఉన్నాయండి.
ఇలా
4500 రూపీస్ రేంజ్ ఇప్పుడు నేను చూపించేది.
ఇది
సో ఈ విధంగా ఇవేంటంటే కట్టుకుంటేనే లుక్ అండి మంగళగిరి ఐటమ్ అయితే. ఇట్లా చూడడం కంటే కూడా కట్టుకుంటే మాత్రం వేరే లెవెల్లో అయితే ఉంటాయి, వెయిట్లెస్ వస్తాయి అన్నమాట ఇవైతే. సో ఇవైతే కలర్ ఆప్షన్స్ అన్నీ మొత్తం మనకు దీంట్లో వచ్చేసి 5-6 కలర్స్ అయితే ఉన్నాయి. మీకు ఆల్రెడీ అన్నీ చూపించేసాను. వీటిలో మీకు ఏది నచ్చినా కూడా స్క్రీన్ షాట్ తీసి పెట్టేసుకోండి. స్క్రీన్ పైన కింద వాళ్ళ నెంబర్ అయితే ప్రొవైడ్ చేసేసాను, బుక్ చేసుకోవచ్చు. ఆన్లైన్లో కూడా 2-3 పీసెస్ కంటే ఎక్కువ పర్చేస్ చేస్తే మీకు ఆన్లైన్లో కూడా పంపిస్తారు. అండ్ ఇంకొక విషయం ఏంటంటే లోకల్లో కూడా తొందరగా బుక్ అయిపోతున్నాయి మేడం దగ్గర. సో ఒకవేళ మీకు ఈ అకేషన్కి ఏదైనా యూజ్ ఉంది అనుకున్నట్లయితే తొందరగా వచ్చి అప్రోచ్ అవ్వండి.
వీటిలోనే ప్రింటెడ్ మేడం, చెక్స్లోనే ప్రింట్.
అంటే ఇది కూడా మనకు పట్టునే మేడం, ఇది మంగళగిరి పట్టునే.
మంగళగిరి పట్టు మేడం ఇది.
అబ్బా
కొంచెం మాత్రం బార్డర్లో ప్రింట్ వేయించింటాము, ఇది చెక్స్ మేడం, బాడీ అంతా చెక్స్.
ఇది డిఫరెంట్గా ఉంది బాడీ అంతా చెక్స్, బార్డర్ ఒక్కటి ఇలా వస్తుంది.
అవును మేడం, వాళ్ళే వేసిస్తారు మేడం, మంగళగిరి వాళ్ళే వేసిస్తారు ప్రింట్స్.
అంటే ఇది హ్యాండ్లూమ్, ఇది paint, Hand paint అయిపిస్తారా?
ఇది paint madam, hand paint.
Okay, డిఫరెంట్గా డిఫరెంట్ కలర్ని తెస్తారు మా మాధవి గారు మీరైతే.
అవును అవును, ఇది ఆల్రెడీ మన దగ్గర ఉండిందే మేడం, మళ్ళీ రీస్టాక్ మేడం ఇది.
మంగళగిరి రీస్టాక్ అయిందా మంగళగిరిలో?
ఇలా
ఇవి ఎంత వస్తాయి మేడం ఇవి?
ఇది 35 వస్తుంది మేడం.
35, 3500 రూపీస్ రేంజ్ అండి ఇదైతే. చూడండి, సో వీటిలో కలర్స్ అండ్ ఈ పెయింటింగ్ ఏదైతే ఉందో అన్నీ చేంజ్ అవుతాయి. సో గ్రీన్కి ఈ విధంగా వైట్తో చేంజ్ ఇచ్చేస్తారనమాట. ఆనియన్ కలరు అండ్ అలాగే మస్టర్డ్ కలరు, బ్లూ, అలాగే మీకు పర్పుల్.
ఇలా ఉంటుంది మేడం, బాడీ అంతా ఇలా ఉంటుంది.
సరే ఓపెన్ చేద్దాము. సో ఇది వచ్చేటప్పటికి మనకు బార్డర్ అనమాట. బార్డర్లో ఈ విధంగా హ్యాండ్ పెయింట్ వచ్చేస్తుంది, అలాగే పైన కూడా వచ్చేస్తుంది. బాడీ అంతా కూడా ఈ విధంగా మనకు వస్తుందండి.
ఇది పళ్ళు
అలాగే పళ్ళు వచ్చేసి అలా వస్తుంది. సో బ్లౌజ్ ఆపోజిట్ రన్నింగ్ వస్తుంది మేడం, దీన్ని రన్నింగ్ వస్తుంది.
రన్నింగ్ మేడం, ప్రింట్ ఏముండదు, ఓన్లీ ప్లెయిన్.
ఓకే, ఇందులోనే మనకు ఈ విధంగా పెయింట్స్ అయితే వస్తాయి చూడండి. ఇవంతా కూడా హ్యాండ్ పెయింట్ మేడం ఇదంతా.
అవును మేడం.
సో ఇందులో మామూలుగా మేడం కొన్ని పట్టులకి ఒక దారం ఇట్లా ఒక దారం అట్లా ఉంటుంది కదా, దీంట్లో మనకు ప్యూర్ మంగళగిరి పట్టు.
ఇది మంగళగిరి మేడం, ప్యూర్ మంగళగిరి పట్టు.
ఓకే చూడండి, 3500 రూపీస్లో ఇలా మీకు బార్డర్ డిఫరెంట్గా ఉండాలంటే 3500 అయితే అవైలబిలిటీలో ఉందండి. సో నెక్స్ట్ మంగళగిరిలోనే ఇంకొక ఐటెం కూడా ఉంది, అది చూద్దాం. సో గైస్ నెక్స్ట్ శారీ మంగళగిరి శారీలోనే మీకు బిగ్ బార్డర్ వచ్చేసి రిచ్ పళ్ళు అయితే వస్తుంది. ఫస్ట్ కలర్ చార్ట్ అయితే చూసేసుకోండి. రెడ్, గ్రీను ఈ విధంగా అయితే ఉన్నాయి అన్నట్లు, ఇంకా బ్లూ. ఇలా ఒక పీస్ అయితే ఓపెన్ చేద్దామండి, మీకు ఎలా వస్తుంది మొత్తం శారీ అంతా కూడా చూపిస్తాము. 5000 ఎంత మేడం?
500 మేడం, 500.
5500 రూపీస్ రేంజ్ అండి ఇదైతే. మీరు చూస్తే ఈ శారీ వచ్చేసి చూడండి ఇలా అయితే ఉంటుంది. పళ్ళు చూడండి ఎంత గ్రాండ్ లుక్, పెద్ద కంచిపట్టుకి ఇలా ఆ టైప్లో తీసుకొచ్చారు కదా మేడం, కంచిపట్టు టైప్లో వచ్చిన పళ్ళు అనమాట.
అవును మేడం,
రిచ్ పళ్ళు అయితే ఉంటుంది, ఇలా ఉందన్నమాట.
రిచ్ పళ్ళు మేడం.
పళ్ళు డిఫరెంట్గా అయితే ఉంది, ఇది చాలా డిఫరెంట్గా వీవింగ్ చేశారు.
Blouse madam ప్లెయిన్
blouse వచ్చేసి ఇలా వచ్చేస్తుంది, ప్లెయిన్లో వచ్చేసి మనకు బార్డర్ అయితే వస్తుంది. బాడీ పార్ట్ వచ్చేటప్పటికి చూడండి ఇలా ఉందన్నమాట. మొత్తం ఈ విధంగా పికాక్స్తో వచ్చేసింది. ఇంకా బార్డర్ కూడా పెద్దది వచ్చేది, పెద్దదంటే ఒక 8 ఇంచెస్ అలా వస్తుందండి.
8 ఇంచ్. అవును,
మంగళగిరిలో అయితే ఇంత చిన్న చిన్న వస్తాయి, ఈ టైప్ రావు, అదే
కొంచెం బార్డరు జరీ పెరిగే కొద్దీ రేంజ్ పెరుగుతుంది మేడం.
రేంజ్ పెరుగుతుంది. ఓకే, సో 5500 రూపీస్ రేంజ్లో కలర్ చార్ట్ కూడా చూసేస్తారు కదా, ఈ విధంగా అయితే ఉంటుంది. సో ఇవేంటంటే గైస్ మంగళగిరి అనేది మీరు దగ్గర నుంచి చూడాలి, లేకపోతే కట్టుకొనైనా చూడాలి, లేకపోతే ఆ అపియరెన్స్ అనేది డెఫినెట్లీ మీకు తెలియదు అన్నట్లు. ఇంకా ఓకేనా, ఒకసారి వచ్చి చూడండి, మీరు నచ్చితేనే తీసుకెళ్ళొచ్చు. సో గైస్ నెక్స్ట్ ఐటమ్ మంగళగిరిలోని మీకు ప్లెయిన్ వచ్చేసి కాంట్రాస్ట్లో పళ్ళు వస్తుంది.
ఉన్నాయి ఇంకా,
బార్డర్ వచ్చేటప్పటికి ఈ విధంగా బిగ్ బార్డర్ అయితే వస్తుంది. వీటిలో కలర్స్ కూడా చాలా బాగున్నాయి. ఈవెన్ బ్లాక్ రెడ్ కాంబినేషన్ కూడా చాలా బాగా వచ్చింది చూడండి. కలర్స్ అయితే చాలా డిఫరెంట్గా అయితే వచ్చేసాయి. శారీ అయితే ఓపెన్ చేద్దామండి. చూడండి కలర్స్ బాగున్నాయి, బ్లాక్ రెడ్ కాంబినేషన్ హైలైట్గా అయితే ఉంది.
ఇంకా ఉన్నాయి మేడం కలర్స్, ఇంకా ఉన్నాయి.
ఇంకా ఉన్నాయా? ఓకే, సో చూడండి వీటిలో కలర్స్ కూడా ఇంకా ఉన్నాయంటే లైట్ షేడ్స్ కూడా అవైలబిలిటీలో ఉన్నాయి, డార్క్ లైట్ అన్ని షేడ్స్ కూడా ఉన్నాయి.
లైట్స్.
Wow, blue combination, బాటిల్ గ్రీన్ కలర్స్ అన్ని చాలా డీసెంట్గా ఉన్నాయి మేడం ఇవి.
కలర్స్
లేక ప్లెయిన్ రావడం వల్ల అలా కనిపిస్తున్నాయా, లేకపోతే కలర్స్ డిఫరెంట్ ఉన్నాయి?
ప్లెయిన్ రిచ్ లుక్ ఉంటుంది మేడం, ప్లెయిన్లో బాగుంటుంది, చాలా మంది ఇష్టపడి తీసుకెళ్తున్నారు.
అదే ఈ పళ్ళు వచ్చేటప్పటికి చూడండి ఆపోజిట్ వచ్చేసి ఇలా వచ్చేస్తుంది.
ఇది పళ్ళు, సింపుల్ పళ్ళు,
బార్డర్ వచ్చేసి హెవీగా వచ్చేస్తుందండి సిల్వర్ వీవింగ్తో. అండ్ శారీ అంతా ప్లెయిన్ వచ్చేస్తుంది అన్నట్లుగా పట్టులో.
ప్లెయిన్.
అండ్ మీకు పళ్ళు బార్డర్ అయితే హైలైట్ అయితే ఉంటుంది. కాస్ట్ ఎంత మేడం ఇది?
ఇది 42 పడుతుంది మేడం.
4200 రూపీస్ అండి, 42.
అవును మేడం.
ఓకే. సో గైస్, ఈ శారీ చూస్తుంటే మీకు లైక్ ఫ్యాన్సీ లాగా అనిపిస్తుంది షిబోరిలో, బట్ ఇందులో మీకు పట్టు కూడా ఉన్నాయండి. మంగళగిరిలోని పట్టు శారీస్లో షిబోరి ఈ విధంగా వచ్చేసింది మన షిబోరి ప్రింట్లో. సో ఇదంతా వీవింగ్ మేడం ఇదంతా కూడా.
ఇదంతా బార్డర్ అంతా మొత్తం అంతా ప్రింట్ చేస్తారు మేడం, డై చేస్తారు. మంగళగిరి ప్లెయిన్లో డై చేస్తారు, డై చేస్తారు.
ఓకే, ప్లెయిన్ చేసి తర్వాత డై చేస్తారనమాట. కానీ అది ప్లెయిన్ శారీ అయితే వీవింగే.
వీవింగ్
ఓకే చూడండి, శారీని వీవ్ చేసి ఆ తర్వాత మళ్ళీ మనకు ఈ విధంగా షిబోరి ట్రెండింగ్లో ఉంది కాబట్టి డై చేసి ఇస్తున్నారు. ప్రజెంట్ అయితే 3 కలర్స్ 6 కలర్స్ వచ్చాయి అనమాట, సేల్ అయిపోయినాయి. ప్రజెంట్ 3 కలర్స్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. ఒకసారి చూడండి. 3000 madam 500, 3500 rupees.
500 madam.
Sari అయితే ఎంత రిచ్లో బా, చాలా బాగుంది మేడం, రిచ్ లుక్ ఉంది ఇది, సూపర్గా ఉందబ్బా. ఈ డై చేసేయడం వల్ల మల్టిపుల్ కలర్స్ వచ్చేసాయి.
డై చేస్తారు.
అది కూడా షిబోరి ప్రింట్ కాబట్టి చాలా రిచ్ లుక్ అయితే వచ్చేస్తుందండి. పట్టు శారీస్లో కూడా షిబోరి ప్రింట్ కొత్తగా అయితే ఉంది. 3500 రూపీస్లో ప్లెయిన్ కూడా, అంటే ఈ బార్డర్ వచ్చేసి ప్లెయిన్, బార్డర్లెస్.
దీంట్లో ప్లెయిన్స్గానే ఉన్నాయి మేడం. బార్డర్ వచ్చి లెస్.
ఓకే, సో బార్డర్లెస్ జరీ తగ్గుతుంది కాబట్టి 2500 రూపీస్.
ఇది 25 పడుతుంది మేడం.
ఇది కూడా వీవింగ్ ఐటమ్ అండి మంగళగిరిలో షిబోరి ప్రింట్ పైన బార్డర్లెస్ అనమాట.
అవును మేడం.
ఈ విధంగా ప్లెయిన్ వస్తుంది. 2500 రూపీస్ అయితే ఉంది. 2 టైమ్స్ అయితే ఉన్నాయి. ఇవి 5 పీసెస్ ఉన్నాయి, కింద 3 పీసెస్ ఉన్నాయి అన్నట్లు ఇంకా. ఓకేనా, వీటిలో మీకు ఏది నచ్చినా స్క్రీన్ షాట్ తీసి పెట్టేసుకోండి. మేడం నెక్స్ట్ ఐటమ్ చెప్పండి మేడం, ఏం చూపిస్తున్నారు?
కుప్పడం ఐటమ్ మేడం, 6,500 నుంచి 8 వరకు ఉన్నాయి మేడం.
Kuppada item 6500 రూపీస్. మీరు నా కళ్ళ ముందర ఇలా కలర్ఫుల్ పెట్టేస్తున్నారు మేడం, టైం చేస్తున్నారు బాగా.
8000.
6500 రూపీస్ రేంజ్లో ప్యూర్ కుప్పడం పట్టు శారీస్ అండి. సో I think నాకు మేడం దగ్గరే 65 దొరుకుతుంది అనుకుంటా. బయట మీకు ఆల్మోస్ట్ 8500 9000 అయితే పక్కాగా ఉంటుంది. ఒకసారి అడిగి చూడండి కావాలంటే. సో మీకు చెప్పాను కూడా స్టార్టింగ్లో రీజన్ ఏంటి అని చెప్పేసి. ఒకవేళ మీరు కుప్పడంలో ప్యూర్ పట్టులో కావాలనుకున్నట్లయితే మీరు హ్యాపీగా రావచ్చు. సో శారీస్లో కూడా మీకు ప్యాటర్న్స్ అయితే ఉన్నాయి. ఒకసారి చూడండి, చూడండి ఎలా ఉందో ఒకసారి డిజైన్. అబ్బా చూడండి, పెద్ద బార్డరు, ఈ విధంగా జరీ బార్డరు, మీకు ఇక్కడ టెంపుల్ బార్డర్ లాగా ఇచ్చేసారనమాట. ప్లెయిన్ శారీ పైన ఈ విధంగా పైన కూడా చూడండి. అప్పట్లో మేడం పెద్ద పెద్ద శారీ పెద్ద శారీ అంటారు కదా, అట్లా ఆ లైట్లో ఉంది మేడం ఇది, చాలా బాగుంది.
ఇది చాలా బాగుంది మేడం, కంఫర్ట్గా ఉంది అసలుకి, సాఫ్ట్గా ఉంది.
6500 రూపీస్ రేంజ్ అండి ఇవన్నీ కూడా. సో వీటిలో చూస్తే మీకు చెక్స్, అలాగే మీకు ప్లెయిన్, ఈ విధంగా బుటాస్ చేంజ్ అవుతూ ఉంటాయండి. ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఒకలా ఉన్నాయి కాబట్టి మీకు అన్ని ఇలా చూపించేస్తున్నాం. కలర్ చార్ట్ అయితే లేదు. సో సింగిల్ ఐటమా?
ఉన్నాయి మేడం, చాలా ఉన్నాయి మేడం. లేదు మేడం, కలర్ చార్ట్స్ ఉన్నాయి మేడం.
కలర్ చార్ట్ కూడా ఉందా? అన్నీ ఉన్నాయా? ప్రతి దాంట్లో కలర్ చార్ట్ ఉంది.
కలర్ చార్ట్ ఉంది మేడం.
సో గైస్, మోడల్ కూడా చూపిస్తున్నాం అండి. వీటిలో మళ్ళీ కలర్ చార్ట్ కూడా ఉందని చూడండి. అబ్బా, ఇది చూడండి ఎంత హైలైట్గా అయితే ఉందో. వావ్, 6500 రూపీస్ రేంజ్ అండి ఇదైతే. సో
6,500 నుంచి 9 వరకు ఉన్నాయి మేడం.
6,500 నుంచి 9 వరకు ఉన్నాయి.
9 వరకు ఉన్నాయి మేడం.
ఓకే, కుప్పడం దాంట్లో 6,500 నుంచి 9 వరకు అయితే ఉన్నాయి. కలర్ చార్ట్ కూడా అవైలబిలిటీలో ఉంది. మోడల్కి ఒకటి అంటే చూడండి, ఇది ఒక మోడలు, ఈ బుటా ఒక మోడలు, అలాగే ప్లెయిన్ చూసాము. ఇకపోతే పెద్ద పెద్ద బాక్సెస్, గ్యాప్ బార్డర్స్, ఇలా ఇలా డిఫరెంట్ డిఫరెంట్ అయితే వచ్చేస్తాయి చూడండి ఇలా అనమాట.
గ్యాప్ బార్డర్స్.
6500 రూపీస్ నుంచి 9000 వరకు అయితే ఉన్నాయండి కుప్పడం శారీస్లో, ప్యూర్ కుప్పడం అనమాట. సో ఇవన్నీ మీకు డిఫరెంట్ పట్టు మీరు కట్టాలి అనుకుంటే మాత్రం ఒకసారి వచ్చి విజిట్ అవ్వండి. సో గైస్ చూసారు కదా ఎంత బాగున్నాయంటే బెనారసీ శారీస్. ఈ విధంగా కట్ బార్డర్ అనమాట. చూడండి ఎంత బాగున్నాయంటే కొత్త డిజైన్ అండి ఇదైతే, Ramzan special design.
రంజాన్కి madam.
So బెనారసీలో pure Banarasi saris అనమాట. మీకు 6 కలర్ చార్ట్ అయితే ఉంటుంది. సో ఇంకా ఫుల్ ఆన్ ఈ విధంగా మీకు వర్క్ అయితే ఉంటుంది. కంప్లీట్గా వీవింగ్ వస్తుంది ఐటమ్ ఇదైతే. మేడం ఎంత మేడం కాస్ట్ మేడం ఇది?
3,500 పడుతుంది మేడం. 3,500 పడుతుంది మేడం.
3,500 రీజనబుల్ ప్రైస్ చేస్తాం మేడం, ఎందుకంటే ఇంత హెవీగా ఇస్తున్నారు, చాలా హెవీగా, వెయిట్ కూడా చాలా తక్కువ ఉంది.
అవును, హెవీగా ఇచ్చి.
మెయిన్ హైలైట్ పార్ట్ ఏంటంటే ఈ కట్ బార్డర్ చాలా హైలైట్గా అయితే ఉంది గాయస్. నిజంగానే కట్టుకున్న మాత్రం వేరే లెవెల్లో అయితే వస్తుంది. 3500 రూపీస్. ఇది పళ్ళు పాట అండి. శారీ అంతా కూడా మీకు తెలిసేలా చూపించేస్తున్నాను.
ఇది బ్లౌజ్ చిన్న బుట్టాస్ వస్తుంది మేడం, సింపుల్ బుట్టాస్.
ప్లెయిన్ అనమాట, ప్లెయిన్ కాదు, సింపుల్ సెల్ఫ్ డిజైన్ వచ్చేస్తుంది అనమాట.
అవును
ఈ విధంగా ఇలా అండి వీవింగ్ వచ్చేస్తుంది. అలాగే శారీ అంతా కూడా మీకు ఇంక రన్నింగ్ కదా మేడం ఇలాగా మొత్తం అంతా కట్ బార్డర్ వచ్చేసేసి ఇలా చాలా బాగుంది మేడం.
అవును మేడం, ఫుల్ శారీ అంతా కట్ బార్డర్ ఇలా ఉంటుంది.
3500 రూపీస్లో బెస్ట్ కలెక్షన్ అండి బనారసీలో అయితే. కలర్స్ కూడా అన్నీ కూడా బెస్ట్ కలర్స్ అయితే ఉంటాయి. ఫెస్టివల్కి పర్ఫెక్ట్గా సూట్ అయ్యే కలర్స్ అయితే ఉన్నాయి. ఒకసారి మీరు చూడొచ్చు అన్నట్లు. ఇంకా 3,500 అండి ఈ శారీస్ అయితే. సో గైస్ ఈ వీడియోలో మీకు పట్టు శారీస్ చూపించేసాను. అలాగే చూసారు కదా మనకి ఎదురుగా ఉంది కదా 5 లీటర్స్ కుక్కర్ కూడా మనము లక్కీ డ్రాలో విన్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. పట్టు చూపించేసాను. నెక్స్ట్ ఫ్యాన్సీ శారీస్ కూడా ఉంది, నెక్స్ట్ వీడియోలో చూద్దామండి. పార్ట్ 2లో పెట్టేసుకుందాము. ఇకపోతే నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. వచ్చేసండి ఆ వీడియోలో కూడా మీరు. And thanks for watching guys, bye bye.